నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కాళేశ్వరం ప్రాజెక్టుపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ సందర్భంగా ప్రెస్ మీట్. డ్రగ్స్ పై ఈగల్ టీం ఉక్కుపాదం, హైదరాబాద్లో నాలుగు కోట్ల విలువైన గంజాయి స్వాధీనం. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లకై కాంగ్రెస్ పోరుబాట. తెలంగాణలో కాళేశ్వరం త్వరలోనే ప్రత్యేక అసెంబ్లీ సమావేశాలు పెట్టి కాళేశ్వరం నివేదికపై సభలో చర్చ. సంగారెడ్డి జిల్లా పట్టణంలో భారీ వర్షం పడటంతో జలమయం. రేషన్ కార్డుల పంపిణీ, కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ చేయటం జరిగింది. ముక్కిడిగుండం గ్రామానికి చెందిన కొత్త రేషన్ కార్డులు మంజూరు చేయడం జరిగింది. ఈ రేషన్ కార్డులను పంపిణీ చేశారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి, కొల్లాపూర్ నియోజకవర్గ ఎమ్మెల్యే, రాష్ట్ర మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు, మాజీ సర్పంచ్ శారదా లోకేష్, మాజీ M P T C Lokya Naik, single window director Hariya Bojya Naik కృతజ్ఞతలు తెలపడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, యువకులు పాల్గొన్నారు. ఇక వీరి ఆధ్వర్యంలోనే పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో లబ్ధిదారులు మాట్లాడుతూ గత పది సంవత్సరాల నుంచి మాకు రేషన్ కార్డు లేక ఎన్నో ఇబ్బందులు గురి కావటం జరిగింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు రేషన్ కార్డు రావటం చాలా సంతోషంగా ఉంది అని గ్రామ ప్రజలు కృతజ్ఞతలు తెలపటం జరిగింది. శారదా లోకేష్, లోక్య నాయక్, దేశావత్ హార్యా భోజ్య నాయక్, ఎత్తం శివ యాదవ్, చింతపల్లి సుధాకర్, శంకర్ నాయక్, ఎత్తం రాజమౌళి యాదవ్, ఆంబోతు బాలాజీ నాయక్, కడ్తాల శివకుమార్, కొడావత్ రాజు నాయక్. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు, యువకులు పాల్గొన్నారు. ముక్కిడిగుండం గ్రామానికి చెందిన కొత్త రేషన్ కార్డులు మంజూరు చేయటం జరిగింది. ఇక ఈ రేషన్ కార్డులను పంపిణీ చేయటం జరిగింది. ఈ కార్యక్రమం సంగారెడ్డి పట్టణంలో భారీ వర్షం కురిసింది. గంటకు పైగా భారీ వర్షం కురవటంతో పోతిరెడ్డిపల్లి చౌరస్తా నుంచి పాత బస్టాండ్ వరకు ప్రధాన రహదారి జలమయమైంది. ప్రజలు అదేవిధంగా దీంతో వాహనదారులు కూడా తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ఉండి ఉండనట్టు ఒకేసారి అకస్మాత్తుగా భారీ వర్షం పడటం వలన వాహనదారులు రోడ్డు పక్కకు దుకాణాల ముందుకు వెళ్లి తలదాచుకునే పరిస్థితి ఏర్పడింది. సంగారెడ్డి పట్టణంలో కూడా వర్షం నీరు ఎక్కువగా పొంగి పొర్లుతూ సంగారెడ్డిలో పలు కాలనీలో వర్షం నీరుతో జలమయమయ్యాయి. అదేవిధంగా సంగారెడ్డి జిల్లాలో ఆయా మండలాల్లో, ఆయా గ్రామాల్లో అక్కడక్కడ అతి నుంచి అతి భారీ వర్షాలు కూడా కురవటం జరిగింది.
ఇప్పుడు దాకా ఈ దారి వచ్చింది.
ఇప్పుడు లావు దార ఇప్పుడు దాకా ఇప్పుడే తగ్గినాయి.
మొత్తం ఇంట్లో కూడా గుమ్మంలోకి వెళ్ళిపోయింది.
నిన్న దాకా వచ్చినాయి సార్ మాకు.
వస్తుంది
అడుగు పెట్టడానికి కనీసం పాసుకెళ్ళడానికి కూడా లేదు.
మొత్తం బురదే.
మీరు చూసారుగా ఇప్పుడు.
ఇప్పుడు దాకా ఇప్పుడే కొట్టుకుపోయి మొత్తం కడిగాం.
ఇప్పుడే మేము కడిగాము కొద్దిగా, ఉండటానికి దారి లేదని. ఇన్ని సంవత్సరాలు బట్టి వాటర్ లేని ఈ రోజు వస్తున్నాయి.
మూసేశారు, మూసేసి
మొన్న ఏమన్నా మేము మీరు వండుకోవట్లేదు అన్నారు.
మేము అమ్మ వెళ్ళాంగా.
మంగళవారం హైదరాబాద్లో భారీగా గంజాయిని స్వాధీనం చేసుకుంది ఈగల్ టీం. ఒరిస్సా నుండి హైదరాబాద్ మీదుగా ఉత్తరప్రదేశ్కు తరలిస్తున్న గంజాయిని స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. ఇక పక్కా సమాచారంతో తనిఖీలు నిర్వహించి నాలుగు పాయింట్ రెండు కోట్ల విలువ చేసే ఎనిమిది వందల నలభై ఏడు కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. ఇక నిందితుల దగ్గర నుంచి బొలెరో వాహనం, సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకుని సీజ్ చేసినట్లు తెలిపారు. R N C C Khammam, Eagle, Cyberabad narcotic police సిబ్బంది సంయుక్తంగా నిర్వహించిన ఈ ఆపరేషన్లో తొండుపల్లి దగ్గర బెంగళూరు హైవేపై వాహన తనిఖీలు నిర్వహించినట్లు పోలీసులు తెలిపారు. ఇక ఈ తనిఖీల్లో ఒక ట్రక్కును పట్టుకున్నామని, ట్రక్కులో ఎనిమిది వందల నలభై ఏడు కిలోల గంజాయి పట్టుబడిందని, గంజాయి తరలిస్తున్న ఇద్దరిని అదుపులోకి తీసుకున్నామని తెలిపారు. ఇక ఎనిమిది వందల నలభై ఏడు కిలోల గంజాయి కొనటానికి యూపీకి చెందిన షఫీ, ఒరిస్సాకు చెందిన రమేష్ సుక్రీ అనే వ్యక్తికి ఆర్డర్ ఇచ్చినట్లు గుర్తించామని పోలీసులు తెలిపారు. గంజాయి ఆర్డర్ ఇవ్వటానికి షఫీ పది రోజుల క్రితం రాజమండ్రి వచ్చాడని, రమేష్ సుక్రీ గంజాయి సేకరించి ఖిల్లా ధన, రాజేందర్ బాజింగ్తో గంజాయి ట్రాన్స్పోర్ట్ చేయించాడని తెలిపారు. ఇక బెంగళూరులో జాతీయ రహదారిపై షఫీ గంజాయి రిసీవ్ చేసుకోవాల్సి ఉండగా షఫీ చేతికి గంజాయి అందటానికి ముందే గంజాయిని పట్టుకున్నామని పోలీసులు తెలిపారు. ఇక గంజాయి తరలిస్తున్న ట్రక్కులో కత్తుల్లాంటి మరణాయుధాలు కూడా లభ్యమయ్యాయని తెలిపారు. నిందితుడు ఖిల్లా ధనాపై రెండు వేల పంతొమ్మిదిలో ఏపీలో గంజాయి కేసు నమోదైందని, ఖిల్లా ధన రాజమండ్రి సెంట్రల్ జైల్లో నాలుగు నెలల శిక్ష అనుభవించాడని తెలిపారు. రెండు వేల ఇరవై ఐదులో ఉత్తరప్రదేశ్కు మూడుసార్లు గంజాయి డెలివరీ చేశాడని, మూడు వందల యాభై, ఐదు వందలు, ఆరు వందల కిలోల చొప్పున మూడుసార్లు గంజాయి సప్లై చేశాడని గుర్తించామని అన్నారు పోలీసులు. ఇక రాజేందర్ బాజింగ్ రెండు వేల ఇరవై మూడులో గంజాయి కేసులో అరెస్ట్ అయ్యాడని, విశాఖపట్నం సెంట్రల్ జైల్లో పది నెలలు గడిపాడని తెలిపారు పోలీసులు.
ఆపరేషన్ సింధూర్, ఆపరేషన్ మహాదేవ్ విజయానంతరం ఎన్డీఏ పార్లమెంటరీ సమావేశంలో హరహర్ మహాదేవ్ నినాదాలతో ప్రధాని నరేంద్ర మోదీకి పూలమాల వేసి ఘన సత్కారం చేశారు ఎన్డీఏ ఎంపీలు.
Please thank you sir sir please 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 sir sir sir.
Varanasi, Ahmedabad, Hyderabad and even Delhi were common. This change has इस चर्चा के दौरान उभर के हम आए हैं। फिर राज्यसभा में आदरणीय गृह मंत्री जी ने डिबेट को समापन किया और जैसे लोकसभा में हुई, राज्यसभा में भी बहुत अच्छी तरह से डिबेट का संपन्न हुई। अब हम परिचय कराना चाहते हैं, हमारे कुछ नए सदस्य हमारे साथ जुड़े हैं, इस हमारे फैमिली में नए चुन के आए हैं, कुछ पुराने हैं फिर से चुन के आए हैं। मैं उनका परिचय करना कराना चाहता हूं आपके सामने में। जो मनोनीत हुए हैं, नॉमिनेटेड एमपी हैं, उनका मैं पहले परिचय करवाऊंगा। सबसे पहले श्री उज्जवल देवराव निकम, एक एक बहुत ही प्रसिद्ध वकील है। आप सबने टेलीविजन में देखा होगा कि हमारे नॉमिनेटेड एमपी है और अभी बीजेपी का सदस्यता भी लिया है। सी सदानंद मास्टर जी, इनके बारे में प्रधानमंत्री जी ने जब दुनिया के सामने में इनको पहले स्टेज में लाया था तो सब परिचित हो गए हैं, ऐतिहासिक इनका फिगर के रूप में जाने जाते हैं। Resolution adopted by N D A on Pahalgam terrorist attack and Operation Sindoor and Operation Mahadev thereafter. The N D A Parliamentary Party salutes the unmatched courage and unwavering commitment of our armed forces, who showed heroic valor during Operation Sindoor and Operation Mahadev. Their courage highlights their unflinching devotion.
ఛలో ఢిల్లీ బయలుదేరిన తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు, కొల్లాపూర్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, పెద్దకొత్తపల్లి మండల మాజీ ఎంపీపీ సూర్యప్రతాప్ గౌడ్, ఉమ్మడి వీపనగండ్ల మండల మాజీ జెడ్పీటీసీ కృష్ణప్రసాద్, చిన్నంబావి మండల కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు జంగా బీచుపల్లి యాదవ్ శంషాబాద్ విమానాశ్రయం నుండి జూపల్లితో పాటు బయలుదేరి రేపు ఆరవ తేదీన ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర జరిగే మహాధర్నాలో పాల్గొననున్నారు. మాజీ మంత్రివర్యులు సిద్దిపేట ఎమ్మెల్యే శ్రీ హరీష్ రావు సమక్షంలో తెలంగాణ భవన్లో కాళేశ్వరం ప్రాజెక్టుపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిన సందర్భంగా సంగారెడ్డి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ వీక్షించిన తర్వాత ప్రెస్ సమావేశంలో ఎమ్మెల్యేలు చింతా ప్రభాకర్ మాట్లాడుతూ, మాణిక్రావు, మాజీ ఎమ్మెల్యేలు క్రాంతికిరణ్, భూపాల్ రెడ్డి, బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు పట్లలో జైపాల్ రెడ్డి, పైతర సాయి కుమార్, డాక్టర్ శ్రీహరి, ఆయన వెంకటేశం గౌడ్, మాజీ జెడ్పీటీసీ శ్రీకాంత్ గౌడ్ ఈ సందర్భంగా మాట్లాడుతూ, రాజకీయ కుట్రతోనే కాంగ్రెస్ పార్టీ కేసీఆర్, హరీష్ రావుపై లేనిపోని అవాస్తవాలను కాళేశ్వరం ప్రాజెక్టు రూపంలో ప్రచారం చేస్తూ కాలం విలేజేస్తుందని వారన్నారు. కాళేశ్వర నిర్మాణం అనేది ఒక మహా అద్భుతమని, మేడిగడ్డ బ్యారేజ్ వద్ద రెండు పిల్లర్లు కుంగితే రాద్ధాంతం చేస్తున్న కాంగ్రెస్ పార్టీ ఎస్ఎల్ఎల్బీసీలో జరిగిన సంఘటన ముందు బాధ్యత వహించాలని వారన్నారు. ఇక ఈ కార్యక్రమంలో తదితరులు పాల్గొన్నారు. తెలంగాణలో కాళేశ్వరం త్వరలోనే ప్రత్యేక అసెంబ్లీ సమావేశాలు పెట్టి కాళేశ్వరం నివేదికపై సభలో చర్చ పెడతాం. వీలైతే కేసీఆర్, హరీష్ రావు కూడా అసెంబ్లీ సమావేశాలకు రావచ్చు. సీఎం రేవంత్ రెడ్డి వీలైతే కేసీఆర్, హరీష్ రావు కూడా ఈ సమావేశాలకి రావచ్చు. సమావేశాలు ముగిశాక కమిషన్ సూచన మేరకు చర్యలు తీసుకుంటామంటూ సీఎం రేవంత్ రెడ్డి తెలియజేశారు.
కాకుండా రాబోయే రోజుల్లో శాసనసభలో ప్రవేశపెట్టి అన్ని రాజకీయ పక్షాలకు వారి అభిప్రాయాన్ని చెప్పే అవకాశం కల్పించి, including leader of opposition the then chief minister Chandrashekar Rao గారు, ఆనాటి సాగునీటి పారుదల మంత్రులు, ఇతర మంత్రులందరూ కూడా ఆనాటి మంత్రివర్గంలో ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు చెప్పడమే కాకుండా చట్టసభలలో, శాసనసభలో కావచ్చు, శాసన మండలిలో కావచ్చు, ప్రజాప్రతినిధులు స్పష్టంగా ఈ నివేదిక పట్ల ఒక అవగాహన తెచ్చుకోవడమే కాకుండా వాళ్ళ అభిప్రాయాలను స్వేచ్ఛగా చెప్పడానికి అవకాశం కల్పించాలని ఈరోజు మంత్రివర్గ సమావేశంలో మేము నిర్ణయం తీసుకున్నాం. అందుకే ఈ ఆరు వందల అరవై ఐదు పేజీల నివేదికను తొందరలోనే శాసనసభ, శాసన మండలి సమావేశాలను ఏర్పాటు చేసి అక్కడ ఈ నివేదికను ప్రవేశపెట్టి అందరి అభిప్రాయాలు పరిగణలోకి తీసుకున్న తర్వాత భవిష్యత్ కార్యాచరణను, కమిషన్ సూచించిన సూచనలను అమలు చేయడానికి ప్రభుత్వం ముందుకు వెళ్తుంది.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
కాళేశ్వరం ప్రాజెక్టుపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ సందర్భంగా ప్రెస్ మీట్. డ్రగ్స్ పై ఈగల్ టీం ఉక్కుపాదం. హైదరాబాద్లో నాలుగు కోట్ల విలువైన గంజాయి స్వాధీనం. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లకై కాంగ్రెస్ పోరుబాట. తెలంగాణలో కాళేశ్వరం త్వరలోనే ప్రత్యేక అసెంబ్లీ సమావేశాలు పెట్టి కాళేశ్వరం నివేదికపై సభలో చర్చ. సంగారెడ్డి జిల్లా పట్టణంలో భారీ వర్షం పడటంతో జలమయం. రేషన్ కార్డుల పంపిణీ, కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ చేయటం జరిగింది.